ఒక రోజు నువ్వు కుర్చీలో కూర్చున్నది నువ్వే కదా?
ఈయనే సార్, వచ్చి అక్కడ
వచ్చాడు, వచ్చి తీసుకొచ్చిన sir. Sir, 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 okay sir.
ఈ 4 సంవత్సరాల కాలంలోనే ఏకంగా మన అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్లు ఈరోజు వేగంగా కట్టడం జరుగుతుంది.
అసలంచబోడు ఎవడికి మెడలు ఆయన ఎదురుగా పడుతున్నారు తొడలు.
పేదవాడిని ఆదుకున్న ఏకైక వ్యక్తి రాజశేఖర రెడ్డి అయితే, రాజశేఖర రెడ్డి తనయుడు జగన్మోహన్ రెడ్డి. అందువల్ల అదే బాటలో నడుస్తున్నాడు, చెప్పిన మాట నిలబెట్టుకుంటున్నాడు. వీలైనంత వరకు మళ్ళా ముఖ్యమంత్రి మనం చేస్తే వీలైనంత వరకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు సమపాలలో చేసి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తాడని మేము ఆశిస్తున్నాం. మీరందరూ ఫ్యాన్ గుర్తు మీద విజయసాయిరెడ్డి గారికి పార్లమెంటుకు, శాసనసభ్యత్వానికి మన రాజగోపాలన్నకు ఇద్దరికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలి. ఇప్పుడు కోటిరెడ్డి గారు చెప్పారు, ఇక్కడి నుంచి రోడ్డు కనెక్షన్ లేదని. కనెక్షన్ రోడ్డు ఉంది, కానీ ఆడ కలుజు కాలువ ఉంది, దాని మీద బ్రిడ్జ్ చేయాలా. ఆ బ్రిడ్జ్ చేస్తే మాకు కనెక్షన్ బాగా వస్తుంది అని చెప్తున్నాడు. ఖచ్చితంగా రాజగోపాల్ రెడ్డి గారి దృష్టి తీసుకుపోతాం. ఎన్నికల ముందు చెప్పే వాగ్దానాలు కాదు, ఎన్నికలు అయిన తర్వాత ఖచ్చితంగా రాజగోపాల్ రెడ్డి గారు దాని మీద దృష్టి పెట్టి ఖచ్చితంగా మీకు చేసి పెట్టేదానికి చేస్తారని మనవి చేస్తూ.
నేను ఇంతకు ముందు ఒకసారి గడప గడప ప్రోగ్రాంలో ఇక్కడ రావడం జరిగింది. అప్పుడు నాకు ఒక బ్రిడ్జి విషయం కూడా చెప్పారు. ఆ బ్రిడ్జి విషయం నాకు బాగా గుర్తుంది. నేను ఖచ్చితంగా అది చేయించి పెడతాను. ఎలక్షన్ అయిపోయిన తర్వాత, ఎలక్షన్ అయిపోయిన 2-3 నెలలకి గవర్నమెంట్ సెటిలేట్ అయిపోయిన తర్వాత నేను ఖచ్చితంగా చేయించేదానికి నా శాయశక్తిలో నేను కృషి చేసి ఖచ్చితంగా ఆ బ్రిడ్జి మాత్రం ఖచ్చితంగా కట్టిస్తాను. ఇక్కడ రోడ్లు, డ్రైన్స్ లాంటివి పెండింగ్ ఉన్నా కూడా అవి కూడా చేయించి పెడతాను. అవే కాదు.
అవి కూడా అవి
అంటే ఇది దేవుడు మాన్యాన్ని మనం ఆ రోజు బలవంతంగా ఇచ్చేసాం. దాన్ని కన్వర్ట్ చేసి అసైన్ చేయాలా, వాళ్ళకి పట్టాలు ఇవ్వాలంటే ఏదో లేదు. 15 సంవత్సరాల నుండి మా
లక్ష్మీనరసింహారెడ్డి నేను చేయిస్తాను, అదే మీరేమి పెద్ద దాని గురించి. ఇప్పుడు గవర్నమెంట్ మనకు వస్తుంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతున్నారు అంటే మనందరి కృషే. ఆయనకు మనం కృషి చేసి ఆయన ఆ స్థానంలో కూర్చోబెట్టినప్పుడు మనకు అసైన్మెంట్ కానీ, మనకు రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ అన్నీ ఖచ్చితంగా వస్తాయి. ఇప్పించే బాధ్యత నాది. తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆ పథకాలు కూడా ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి పెట్టల. జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలన్నీ కూడా దేశంలోనే ఎవరు పెట్టని పథకాలు పెట్టారు. ఒక రకంగా ప్రతి ఫ్యామిలీకి అందే విధంగా పెట్టి అందరినీ కాపాడుకుంటూ వస్తున్నారు. రేపు జరిగే ఎలక్షన్లో వచ్చే నెల 13వ తేదీ ఎలక్షన్ జరగబోతున్నాయి. ఆ ఎలక్షన్లకు ముందు మీకు మన అపోజిషన్ వాళ్ళు వస్తారు. అపోజిషన్ వాళ్ళు వచ్చి ఓటుకు 1000, 2000, 3000 ఇస్తాము మాకేయండి అని చెప్పి అడగడం జరుగుతుంది. ఖచ్చితంగా పొరపాటున అటువంటి దానికి ఏమాత్రం లోబడి ఏదన్నా పొరపాటు చేసినారు అంటే మనకి ఏ పథకాలు ఉండవు. చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా సరే ఇదే విధంగా ఉపన్యాసాలు ఇవ్వటమే జరుగుతుంది కానీ చేసిన దాఖలాలు ఏమాత్రం ఉండవు. జగన్మోహన్ రెడ్డి ఏది చెప్పినా ఖచ్చితంగా చేస్తున్నాడు, చేశాడు. ఈ 5 సంవత్సరాలు జరిగిపోయిన 5 సంవత్సరాలు చేశాడు. ఆయన ఒకటే మాట చెప్తున్నాడు, నేను కానీ మీకు సహాయం చేస్తుంటేనే నాకు ఓట్లేయండి, లేకపోతే వద్దు అని చెప్పగలిగిన ధైర్యం గల ముఖ్యమంత్రి ఒక్క జగన్మోహన్ రెడ్డి. దేశంలో ఆ మాట చెప్పగలిగిన వాళ్ళు 5 సంవత్సరాలు అయిన తర్వాత ప్రజల దగ్గరికి పోయి ప్రజల్ని అడగండి ఏ విధంగా ఉందో అని చెప్పి చెప్పగలిగే ముఖ్యమంత్రి కానీ పోయే ఎమ్మెల్యేలు కానీ ఎవరూ ఉండరు. ఇవన్నీ నేను మా అన్నగారు 40 సంవత్సరాల క్రితం రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. నేను ఏ ముఖ్యమంత్రి కూడా ఆ విధంగా చెప్పిన దాఖలాలు లేవు, పోయిన ఎమ్మెల్యేలు కూడా ఎవరు లేవు. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించండి, మనకి ఈ పథకాలు ఎట్టే కంటిన్యూ కావాలంటే జగన్మోహన్ రెడ్డి రావాలి ఖచ్చితంగా. నేను ఎమ్మెల్యే నిలబడుతున్నాను, విజయసాయి రెడ్డి గారు ఎంపీగా. మేమిద్దరం గెలిచిన రోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను గోపాలపురం సంబంధించిన ఏ పని కూడా పెండింగ్ లో పెట్టకుండా నేను ప్రతి పని చేయించి పెడతాను, నన్ను నమ్మండి.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే.